Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు bachupally లొకేషన్లో బ్రాండ్ న్యూ HMDA approved ప్రాజెక్ట్లో మనకు 2 BHK flat సేల్కి వచ్చాయండి. ఈస్ట్ అండ్ నార్త్ ఫేస్లో ఉంటాయండి. మీరు చూస్తున్నటువంటిది ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి చూడొచ్చండి, చాలా స్పేసెస్ ఉంటుందండి, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. 2 BHK అండి, 1200 SFT size అండి మనకి ఇది. ఇది వచ్చేసి హాల్ అండి, అది వచ్చేసి కారిడార్ మీరు చూస్తుంది. చాలా బాగుంటుందండి. bachupally మెయిన్ రోడ్కి విజేత సూపర్ మార్కెట్కి ఆపోజిట్లో ఉంటుందండి. జస్ట్ వాకబుల్ అండి, అంటే సెకండ్ బిల్డింగ్ అనుకోండి. పూజ రూమ్ అండి ఇది మీరు చూస్తుంది. bachupally విజేత సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందండి. bachupally సర్కిల్కి ఒక 800 మీటర్స్ ఉంటుందండి అంతే. మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే గ్రాసరీ స్టోర్స్, హాస్పిటల్స్, స్కూల్స్ అన్నీ ఉంటాయండి. మీకు రోడ్డు కూడా చూపిస్తాను. విజేత సూపర్ మార్కెట్ దగ్గర ఉన్న రోడ్డు మీరు చూస్తున్నారు కదండి, అదే రోడ్ అండి. ఇది వచ్చేసి bachupally సర్కిల్కి జస్ట్ ఒక 800 మీటర్స్ మాత్రమే ఉంటుందండి. ఆ రోడ్డు కూడా ఇప్పుడు 100 ఫీట్కి ఎక్స్టెన్షన్ అవుతుందండి రోడ్ వచ్చేసి. మీకు లొకాలిటీ అంతా చూపిస్తున్నానండి. వాష్ ఏరియా అండి. కిచెన్ కూడా అంతా చాలా స్పేషియస్ ఉందండి. పూజ రూమ్తో సహా ఉంది ఇది మనకి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుందండి దీనిలో. ఎవరైతే bachupally సరౌండింగ్లో HMDA approved project కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకు షేర్ చేయండి. బడ్జెట్ property అండి ఇది మనకి. మొత్తం టోటల్గా 4 ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో మనకి. ప్రజెంట్ అయితే మీకు ఎనీ బ్యాంక్ నుంచి 80 to 90% loan వస్తుందండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి, ఎలాంటి కమిషన్ తీసుకోబడదండి దీంట్లో. మీకు ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదండి మన ఛానల్ తరపున వెళ్ళిన వాళ్ళకి. ఇది వచ్చేసి కామన్ టాయిలెట్ అండి. మీకు దగ్గరలోనే కెనడీ స్కూల్ ఉంటుంది, కేశవరెడ్డి స్కూల్ ఉంటుంది, దాదాపు ఒక 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయండి ఇక్కడ. ఇది హైటెక్ సిటీ గచ్చిబౌలికి ఒక 15 కిలోమీటర్స్ వస్తుందండి అరౌండ్. మెట్రోకి వచ్చేసి మనకి 6 కిలోమీటర్ ఉంటుందండి ఇది. JNTU metro కానీ miyapur మెట్రో కానీ. Car parking, watchman room, CC camera అన్నీ ఉంటాయండి. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 69 lakhs అండి, ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ అండి. Thank you.